హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూసారు కదా మటన్ కర్రీ. ఈరోజు మటన్ కర్రీ చేద్దాం. చాలా సింపుల్ రెసిపీ, ఈజీ వేలో ఫాస్ట్గా భలే మెత్తగా కుక్ అయిద్ది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా వేడి వేడి బగారా రైస్లో ఇలా mutton చేసుకొని తింటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా అందులో నల్లి బొక్క అయితే చంపేస్తుంది అనుకోండి. ముందుగా గసగసాలు, కుడుక ముక్కలు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేయించుకొని చూసారా ఇలా బుగ్గలు బుగ్గలుగా ఇలా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకొని చల్లగా అయిన తర్వాత పొడి చేసి ఉంచుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గా మిక్సీ పట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక మందపాటిది గంజు పెట్టుకొని తగినంత ఆయిల్, రెండు బిర్యానీ ఆకులు, కాస్తంత నెయ్యి వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు మొత్తం ఇందులో వేసుకోండి. అలాగే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకొని అడగంటకుండా కలుపుకోండి. ఇలా కలుపుకొని అవి ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ముందుగానే మనం కడిగి పెట్టుకున్న mutton మొత్తం ఇందులో వేసుకోండి. ఆయిల్ మొత్తం పీసులకు పట్టేలాగా మొత్తం కలుపుకొని ఒక పది నిమిషాల పాటు హైలో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి నా ఛానల్లో, ఒకసారి వెళ్ళి చూడండి. అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే, మరీ హెవీగా కాకుండా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో మొదటిసారి చూసి చేసుకునేంత ఈజీగా, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి దీంట్లోనే మూత తీసుకొని పసుపు, తగినంత కారం వేసుకోండి. స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అంటే కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా నీచు కూరలు కూడా. అందుకే మీరు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో మనం పొడి చేసుకున్న మసాలా ఉంది కదా, ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా మొత్తం దీంట్లో వేసుకోండి. దీంతోపాటు కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి తగినన్ని వాటర్ పోసుకోండి. లేత mutton అయితే కాస్తంత తక్కువ వాటర్ పోసుకోండి. అంటే కాస్తంత ముదురు mutton అయితే వాటర్ అనేవి కాస్తన్ని ఎక్కువనే పడతాయి. అంటే మీరు mutton తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది వాటర్ ఎన్ని పోసుకోవాలనేది. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. అంటే ఇలా చేసుకున్నారంటే ఫాస్ట్గా, సింపుల్గా, టేస్టీగా మటన్ కర్రీ చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లోనే కాసంత mutton మసాలా, దీంతోపాటు ధనియా పౌడర్, అలాగే గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు సిమ్లో మూత పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ గ్రేవీ అంటే సూప్ కావాలనుకునేవారు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. కాస్త అంటే చిక్కగా కావాలనుకునేవారు ఇంకొక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి, లేకుంటే అంటే మీకు ఎలా అనిపిస్తే అలా ఏదో ఒక కామెంట్ చేయండి. Thank you for watching.